ఇక డీటెయిల్స్ చూస్తే hyderabad లో మూడవ రోజు IT దాడులు కొనసాగుతున్నాయి. పలువురు సినీ ప్రముఖుల ఇళ్లలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మైత్రి మూవీస్ నిర్మాతలు dilraju నివాసంలో సోదాలు కొనసాగుతున్నాయి. director sukumar ఇంట్లో రెండవ రోజు సోదాలు సాగుతున్నాయి. నిర్మాతలు రవిశంకర్ ఎలమంచిలి, నవీన్ చెర్రీ, అభిషేక్ అగర్వాల్ నివాసాల్లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. dilraju కుటుంబ సభ్యుల ఇళ్లలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల కలెక్షన్లపై ఆరా తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
మూడో అసలు టాలీవుడ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మూడో రోజు కూడా IT సోదాలు జరుగుతుండడం అనేది ఆ అందరిలో అంటే ఇప్పుడు సినీ జనాల్లో హాట్ టాపిక్ గా మారింది. మామూలుగా ఒక రోజు రెండు రోజులు చేస్తారు, అలాంటిది మూడో రోజు కూడా IT IT దాడులు కొనసాగడం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. నిన్న అంటే నార్మల్ గా dilraju, మైత్రి మూవీ మేకర్స్, అభిషేక్ అగర్వాల్ వాళ్ళకి సంబంధించిన అంటే హన్షితారెడ్డి ఇతరుల పైన అంటే వాళ్ళని అంటే వాళ్ళని పిలిపించి IT దాడులు అనేది అంటే IT అధికారులు ప్రశ్న ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నల పరంపర ఇంకా కొనసాగుతుంది. మూడో రోజు అసలు ఈ ఎక్కడికి దారి తీస్తుంది అనేది అందరి అందరి మధ్యలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఆ ఇప్పుడు రీసెంట్ గా అంటే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మామూలుగా ఈ సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాలు, ఈ పుష్ప టూ, ఈ ఈ సినిమాలకు సంబంధించినటువంటి కలెక్షన్స్ అనేటివి IT అధికారులు సినీ సినీ ఇండస్ట్రీ మీద ఫోకస్ చేయడానికి ప్రధాన కారణం అయ్యాయి. అసలు ఇంత ఫండింగ్ ఎలా వచ్చింది, ఈ కలెక్షన్స్ వెనుకున్నటువంటి మతలబు ఏంటి, ఇది కరెక్ట్ అయినా అయితే ట్యాక్స్ కట్టారా లేదా అనేసి అనేసి వాళ్ళు ఆరాలు తీశారు. వాళ్ళ ఇప్పుడు చూస్తుంటే వాళ్ళ అనుమానమే నిజమైనట్టుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలోనే బ్యాలెన్స్ షీట్ మాత్రమే dilraju, మైత్రి మూవీ సంస్థలు అది అంటే ప్రభుత్వానికి బ్యాలెన్స్ షీట్ ఇచ్చినట్టు సమాచారం అయితే ఉంది. అంటే లేటెస్ట్ గా గత మూడు సంవత్సరాలుగా వాళ్ళు బ్యాలెన్స్ షీట్ ఇచ్చినట్టు లేరు. సో దీనికి ఈ పత్ర అంటే దీనిపైన IT అధికారులు ప్రశ్నలు ప్రశ్నల పరంపర కొనసాగిస్తున్నట్టున్నారు. అలాగే director sukumar కూడా డైరెక్షన్ తో పాటు సుకుమార్ రైటింగ్స్ అనే బ్యానర్ స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తుండడం వల్ల ఆయన ఇంట్లో కూడా మొదటి రోజు ఏమి సోదాలు చేయలేదు, కానీ రెండో రోజు అంటే నిన్న బుధవారం నుంచి సోదాలు కొనసాగుతున్నాయి. అదే సోదాలు ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. ఆయన యాక్చువల్ గా ఎయిర్పోర్ట్ వెళ్తుంటే ఆయన పిలిపించి మరీ ఈ సోదాలను కంటిన్యూ చేసుకున్నారు. ఇప్పుడు అంటే ఇంకా ఈ ఈ సోదాలు అనేది ఇంకా ఇంకెవరెవరు ఎటు ఎటు మల్లుతుంది అంటే ఫైనాన్షియర్స్ వరకు ఇప్పుడు వెళ్ళున్నారు అనమాట. అంటే dilrajuకి ఫైనాన్స్ చేసినటువంటి సత్యరంగయ్య ఇతరుల పైన కూడా IT సోదాలు సాగాయి. ఇక ఇతరులు అంటే ఇంకా ఎవరైనా ఇక్కడ నుంచి ఎటు వెళ్తుంది, IT అధికారులు ఎవరెవరిని ప్రశ్నిస్తారు అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.